పాడతా.
నీ పాటనే కరెక్ట్.
సారా సారమ్మ సారా, నా సభ్యుడు ఇలా కొట్టినప్పుడే. సారా సారమ్మ సారా, నా ప్రాణమైతీవమ్మ సారా, ఏయ్! నా ప్రాణమైతీవమ్మ సారా, ఏ సారా సారమ్మ సారా, పంచ ప్రాణమైతీవమ్మ సారా, సారమ్మ సారా.
పంచ ప్రాణమైతీవమ్మ సారా.
బ్రతకడానికి బువ్వలేకుంటే మాయ రారా, చల్ బువ్వలేకుంటే మాయ రారా, ఒక పావు సేరు గుద్దుదాము సారా.
ఏ సారా
సారమ్మ సారా, నా ప్రాణమైతీవమ్మ ఏ నువ్వు దొరకన్నాడు సారా, చల్ నువ్వు దొరకన్నాడు సారా, అయ్యో చిన్న పోయనట్టుంది కారా.
సారా. సారా సారమ్మ సారా, నా ప్రాణమైతీవమ్మ సారా.
నిన్ను మరవం, చల్ నిన్ను మరవం, అక్కు నిన్ను మరవనమ్మ మీద ఒట్టే, నా ఇంటికి పోతే పెళ్ళం కొట్టే. సారా సారమ్మ అయ్యో
సారా, నా ప్రాణమైతీవమ్మ సారా.
నిన్ను దాగి, చల్ నిన్ను దాగి, నేను నిన్ను దాగి పండుకుంటే ఇంట్లో.
అన్నా, దీంతో పాటు కూసింత నీ నుంచి నేను ఇంకొంచెం ఎక్స్పెక్ట్ చేస్తున్నా.
ఏదది?
ఇదే పాటను అలా అలా యాక్టింగ్ తో నువ్వు ఒకవేళ తాగితే.
ఎలా? ఇలాగా?
ఆ.
అలా అంటావా?
అదే, నువ్వు తాగితే.
అలాగే ఆల్రెడీ వేసా.
ఆ, వేసుకుంటూ పాడవాడు.
పాడినా?
ఆ.
నిన్ను దాగి పండుకుంటే ఇంట్లో.
ఆయ్.
ఇది చెప్పాలి.
ఆ, ఏ చెప్పాలి, చెప్పాలి. ఏ, చెప్పాలా?
చెప్పాలా?
ఆ.
చెప్పనా?
చెప్పు.
నిన్ను దాగి పండుకుంటే ఇంట్లో.
ఆ, తాగినోడు డిగ్నిఫైడ్ గా ఉంటే.
ఆ, ఓకే. తాగినోడు.
ఏ, ఏ, కింద పడావు. తాగినోడు పాట పాడితే.
నిన్ను దాగి పండుకుంటే ఇంట్లో, నేను చబొట్ట పక్క తడిసే
సారా, సారమ్మ సారా, నా ప్రాణమైతీవమ్మ సారా.
ఏయ్. చెప్పు.
ఇదే పాటని కొంచెం ఎక్కువ పాడితే మందు.
సత్యగల తల్లి మేడారం.
ఏ, ఏ.
సత్యగల తల్లి మేడారం. సమ్మకంటే సారా.
ఏం తిడతారావు?
ఏయ్. సత్యగల తల్లి మేడారం.
ఏ, ఏ, తిడతారావు, తిడతారావు.
ఎస్.
ఎందుకు తాగినా అంటాడు?
అదే నా పిల్లం.
ఏ, ఆ, సరే కాదు, సారీ.
సరే. అదే, అదే.
ఏంది మాట్లాడుతున్నావో అర్థం కావడంలే.
బా. రే.
అన్న, అన్న, నీది లేదన్నా.
ఆ?
నీది లేదు.
ఏ, ఉన్నది.
కాదు, కాదు. నా జోబీలో 90 లేదు.
ఏ, 90 మేము ఆల్రెడీ వేసిచ్చా.
అవునా?
యా, యా, వాయా.
సరే, పాడు, పాడు.
ఇంకా పర్వాలా?
నిన్ను తాగి పండుకుంటే అదే పాడతారు.
అది కాదు. మందు గ్లాసులో ఉన్న చల్లని ఐసేసి గడగడ తాగేస్తే ఏమొస్తుంది? ఫస్ట్ కిక్. మందు గ్లాసులో ఉన్న చల్లని ఐసేసి గడగడ తాగేస్తే ఏమొస్తుంది? ఫస్ట్ కిక్ వస్తుంది, నెక్స్ట్ కక్ వస్తుంది. ఏయ్! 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 నిమ్మకాయ మీద ఉల్లిపాయ పిండుకొని స్టఫ్గా నంచుకుంటే ఏమొస్తుంది? ఫస్ట్ థ్రిల్ వస్తుంది, నెక్స్ట్ బిల్ వస్తుంది. చల్! ఆ! బాటిల్ లేచిపోద్ది, లేపి కొట్టానంటే బాటిల్ లేచిపోద్ది, గ్లాసులో పోసానంటే బాటిల్, బాటిల్, బాటిల్ లేచిపోద్ది. ఇంకోటి, నేను పాడిన ఆ పాట రోజా గారికి నచ్చిన పాట. మన మినిస్టర్ రోజా గారు. ఊళ్ళల్లో ఉండే నాటుకోళ్ళు సిటీకొచ్చాయా, సిటీకొచ్చి స్టఫ్గా మారాయా.
తందానా.
కొట్టన్నా, కొట్టన్నా.
తందానా.
ఊళ్ళల్లో ఉండే నాటుకోళ్ళు సిటీకొచ్చాయా, సిటీకొచ్చి స్టఫ్గా మారాయా. నాలోని ఉండే మందంతా, మందంతా పోసేస్తే కాదా ఏరంతా. ఉస్సని పొంగే బీరంతా, చూస్తుంటే నోరే ఊరంతా. మందే బ్లడ్ అయి పారే ఒళ్ళంతా. ఊళ్ళల్లో ఉండే నాటుకోళ్ళు సిటీకొచ్చాయా, సిటీకొచ్చి స్టఫ్గా మారాయా. ఇది బాడా. ఒక ఆయన వచ్చాడు, నా బాటిల్ కింద పగలగొట్టాడు. అప్పుడు నేను పాడా.
ఏమని?
ఓ మందో నా మందా, ఓ మందో నా మందా, ఈ చేతితోనే పైసలు ఇచ్చాను, ఈ చేతితోనే మూత తీశాను, ఈ చేతితోనే సోడా కలిపాను, ఈ చేతితోనే గొంతు తడిపాను, ఈ చేతితోనే తుడిచి వెయ్యాలా, ఈ చేతితోనే ఎత్తిపోయాలా. ఓ మందో నా మందా, ఓ మందో నా మందా.